cm revanth reddy ఇటీవల ఢిల్లీ పర్యటనపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఢిల్లీ వెళ్లిన రేవంత్ అక్కడ అఫీషియల్ గా కాంగ్రెస్ అధిష్టానం పెద్దలను కలవలేదు. ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులను కలుస్తానని చెప్పినా ఎవరిని కలవలేదు. అయితే అపాయింట్మెంట్ దొరకకపోవడంతో తిరిగి వచ్చారని అంతా అనుకుంటున్నారు. కానీ చీకట్లో చంద్రుడి మాదిరిగా ఆయన ఎవ్వరమంతా సీక్రెట్ గా కానిచేశారు. ఢిల్లీ వెళ్లిన ఆయన తన సీక్రెట్ మిషన్ ను కంప్లీట్ చేసుకున్నాకే తిరిగి హైదరాబాద్ కు వచ్చారనే ప్రచారం జరుగుతోంది. టీడీపీలో ఉన్నప్పుడు ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి రెడ్ హ్యాండ్ గా దొరికిపోయారు. ఇప్పుడు ఈ కేసు సుప్రీం కోర్టు వరకు వెళ్ళింది. ఇదే సమయంలో కవిత బెయిల్ పై ఆయన చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. సుప్రీం కోర్టు కూడా చివాట్లు పెట్టింది. ఓటుకు నోటు కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేస్తామని హెచ్చరించింది. దీంతో ఆయనకు ముచ్చెమటలు పట్టాయి. కేసు రాష్ట్రం దాటిపోతే వ్యవహారం మారిపోతుందని టెన్షన్ పడ్డారట. దీంతో వరద సాయం సాకు చెప్పి ఢిల్లీ ఫ్లైట్ ఎక్కారని గాంధీ భవన్ లో ప్రచారం జరుగుతోంది. కేవలం మీడియాతో చిట్ చాట్ చేయడానికి ఢిల్లీ వరకు వెళ్లారా అని విమర్శలు కూడా వచ్చాయి. కానీ ఢిల్లీలో ఆర్ఎస్ఎస్ కు చెందిన కీలక నేతలను సీక్రెట్ గా కలిశారన్న చర్చ అక్కడి మీడియా, రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. ఈ వ్యవహారం అంతా బీజేపీ కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీ అధ్యక్షుడు నారా chandrababu naidu కనుసన్నలను జరుగుతుందన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఈ కేసులో రేవంత్ దోషిగా తేలితే తాను కూడా ఈ కేసులో ఇరుక్కునే అవకాశం ఉండడంతో తన శిష్యుడిని కాపాడేందుకు ఢిల్లీలో చక్రం తిప్పుతున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే ఈ మధ్య ఇద్దరు నేతలు వరుసగా ఢిల్లీ పర్యటన చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. బాబు చెప్పినట్టుగా రేవంత్ రెడ్డి నడుచుకుంటున్నారని ఆయన చెప్పడంతో ఆర్ఎస్ఎస్ నేతలతో సంప్రదించి ఈ కేసు నుంచి తనను తప్పించేందుకు సహాయం చేయాలని కోరినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ ఒక్కసారి ఆర్ఎస్ఎస్ నేతలను కలిశారా, వెళ్ళిన ప్రతిసారి కలిసి వస్తున్నారా అన్న ఊహాగానాలు జోరుగా నడుస్తున్నాయి. వారిని నమ్మించేందుకు అనేక సందర్భాల్లో తాను ఆర్ఎస్ఎస్ లో పనిచేశారని బహిరంగ సభల్లోనూ రేవంత్ చెబుతున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో ఇప్పుడు ఓటుకు నోటు కేసు ఏ మలుపు తిరుగుతుందనేది చర్చనీయాంశంగా మారింది.